హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ temple మన వైజాగ్ కి దాదాపు 90 కిలోమీటర్ల దూరంలోని అనంతగిరి మండలంలో ఎగువ కొండపర్తి గ్రామంలో నిర్మిస్తున్నారండి. ఈ temple ని vykuntagiriగా నామకరణం చేసి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని శ్రీ సముద్రారెడ్డి గారు నిర్మిస్తున్నారు. ఈ temple కి ఎలా వెళ్ళాలి అంటే మన వైజాగ్ నుండి ఫస్ట్ ఎస్కోట వెళ్ళి అక్కడ నుండి కాశీపట్నం విలేజ్కి వెళ్ళాలండి. ఈ కాశీపట్నంలో సంత జరుగుతూ ఉంటుంది విలేజ్ లో. ఆ సంత మధ్యలో నుండి ఒక స్ట్రైట్ రోడ్డు ఉంటుంది. ఆ సంత నుండి మనకి కరెక్ట్ గా 18 కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్డు, ఒకటే రోడ్డు అండి. కారులో వెళ్తున్న కొలది చాలా బాగుంటది. చుట్టుపక్కల ఆ చెట్లు అవన్నీ గ్రీనిష్ గా చాలా బాగుంటది. ఈ temple కి వెళ్ళే మార్గంలో temple కి దగ్గరలోనే మనకి మంచి రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. మన ఫ్యామిలీతో temple కి వెళ్ళి ఇక్కడ నైట్ కూడా మనం స్పెండ్ చేయొచ్చు. సో చాలా బాగున్నాయి. అక్కడ మనకి చుట్టుపక్కల కూడా ఆ క్లైమేట్ అంటే మనకి అరకు వెళ్ళే ఫీలింగ్ ఎలా ఉంటుందో అలాగా మనకి ఖచ్చితంగా ఇక్కడ కూడా సేమ్ ఫీలింగ్ మనకి కలుగుతూ ఉంటుందండి. సో చాలా బాగుంది. రిసార్ట్స్ కూడా లోపల కూడా చాలా పీస్ఫుల్ గా, హైజీనిక్ గా చాలా చక్కగా డిజైన్ చేసి కట్టారండి. మీరు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మీరు అక్కడ స్పెండ్ చేయొచ్చు డెఫినెట్ గా. అక్కడ temple చూసుకొని సో మళ్ళీ వైజాగ్ రాకుండా కాసేపు అక్కడ మనం ఈ గ్రీనరీ అదంతా ఎంజాయ్ చేసి మనం రావచ్చు. సో ఇంకా మనం స్టార్ట్ అయ్యాము, ఇంకా అలా వెళ్తున్నాము. రిసార్ట్స్ దాటి మనం వెళ్తున్నాము. చాలా చక్కగా చాలా బాగుందండి. రోడ్డు కూడా చాలా మలుపులు ఎక్కువ ఉన్నాయి. సో మీరు కారులో వెళ్తుంటే చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలండి. బైక్ అయినా సేమ్ కేర్ఫుల్ గా వెళ్ళాలి. హెల్మెట్లు పెట్టుకోవాలి ఖచ్చితంగా బైక్ మీద వెళ్ళే వాళ్ళు. సో చాలా బాగుందండి చుట్టుపక్కల గ్రీనరీ అదంతానా. చూడండి చుట్టూ అదంతా మంచు అలా కనిపిస్తుంది లైట్ గానా మనకి. చూడండి వెళ్ళే కొద్ది సూపర్ సూపర్ గా ఉంది అసలు. కారులో వెళ్తున్నాం గానీ ఏదో లోకంలోకి వెళ్తున్నట్టుంది. చాలా చక్కగా మనకి డ్రైవ్ కూడా బాగుంది. బా చూడండి సార్, అక్కడ చూడండి ఒక ఇల్లు, ఒక ఫారెన్ కంట్రీ ఎలా ఉంటుందో అలాగా చక్కగా ఒకే ఇల్లు, చుట్టుపక్కల గ్రీనరీ చాలా బాగుంది. చూడండి మనం వెళ్ళే కొలది మబ్బులు అదంతా చాలా పీస్ఫుల్ గా ఎంత చక్కగా సూపర్ గా ఎంజాయ్ చేస్తామండి. కారులో మనం కానీ వెళ్తే ఆ డ్రైవ్ ను మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. బైక్ మీద వెళ్ళే వాళ్ళు రైడ్ మాత్రం సూపర్ గా ఉంటది. సో మీరు ఎవరైనా సరే ఈ temple ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటది. చూడండి క్లైమేట్స్ అదంతానా. సో నాకేంటంటే గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్న కొలది కూడా సో ఇట్లాంటి ఏరియాస్ వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. అంటే మనం స్పెసిఫిక్ గా పలానా ప్లేస్ కి మనం వెళ్ళడానికి టైం ఉండదు కానీ సో గ్రౌండ్ వాటర్ చేసేటప్పుడు ఇట్లాంటి చూడడం అన్నా చేయడం అన్నా చాలా ఇష్టం. చూడండి అక్కడ మంచు, రోడ్డు కూడా కనబడట్లేదు, మొత్తం మూసేసింది.
టైం మనకు 2 అవుతున్నా కూడా ఏదో ఎర్లీ అవర్స్ 4, 5లా ఉంది.
ఓ సూపర్ సూపర్గా ఉంది. మనం లంబసింగి, పాడేరు, వంజంగి అవన్నీ చూస్తూ ఉంటాం కదా, అంటే వింటర్ సీజన్లో. సో అలాగుంది క్లైమేట్. సో వచ్చేసాం. సో ఇదండి temple. బట్ మనం బ్యాడ్ లక్ ఏంటంటే మనం వచ్చేసరికి మొత్తం స్మోక్ అండి. మనం మధ్యాహ్నం 2 o'clock వచ్చాము. 2 o'clock వచ్చినా అసలు ఏమి కనిపించట్లేదు. నేను చాలా చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఈ temple చూపిద్దామని. అంటే మనకి విజయ్ కుమార్ గారు ఫస్ట్ ఏంటంటే, సార్ మాకు ఇలా అనంత వెంకటేశ్వర స్వామి గారి temple పైన కడుతున్నామండి, దాని పర్పస్ కోసం మీరు ఒక బోర్వెల్ పాయింట్ రికమెండ్ చేయాలి సార్ అని చెప్పగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ temple గురించి చాలా కానీ వీడియోస్ చాలా చూసాను, చాలా బాగుంది, బాగా నచ్చింది. నేను విజయ్ కుమార్ గారు ఆ మాట అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓహో, మనం కూడా వెళ్తున్నాము, ఓకే నైస్. మన వ్యూయర్స్ కూడా, మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ temple కూడా ఒకసారి చూపిద్దామని చాలా ఆశపడ్డాను. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే మొత్తం మంచు కప్పేసింది, అసలు ఏమీ కనిపించట్లేదు. ఇదంతా చూడండి, ఫుల్ మంచు, ఎక్కడ చూసినా మనకు మంచే, పక్కన ఉన్న మనిషి కూడా కనిపించట్లేదు. ఇదంతా దేవస్థానం అండి. ఇక్కడే మనకి తాటిపూడి రిజర్వాయర్ బ్యాక్ నుండి మనకు కనిపిస్తుందని చెప్తూ ఉంటారు. దీనికి మనకు మంచు లేకపోతే బ్యాక్ వాటర్ బాగా కనిపిస్తుందంట. అది చూడండి, ఇదంతా temple కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ temple కూడా ఓపెన్ అయిపోయిందండి. ఇంకా మన గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం కుదరలేదు కాబట్టి, మనం అక్కడ పైన చేయలేదు కాబట్టి వేరే చోట మన గ్రౌండ్ వాటర్ సర్వే స్టార్ట్ చేసాము. సో ఎక్కడంటే కింద, బాగా కింద అండి. రిసార్ట్స్ మనం చూసాం కదా ఇందాక, ఆ రిసార్ట్స్ దగ్గరలో అండి. ఇది వేరే సైటు, దాంట్లో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నాము. అంటే కొండ మీద మొత్తం అంతా మంచు ఉండడం వల్ల మనం చేయలేకపోయామండి. సో సార్కి చెప్పాను, సార్ ఇంకోసారి వద్దాం సార్, కాకపోతే కొంచెం వర్షాలు అవి లేనప్పుడు, కొంచెం ఎండగా ఉండేటప్పుడు వద్దాం సార్, అప్పుడు మనకి సైట్ అంతా విజిబుల్గా ఉంటే మనం గ్రౌండ్ వాటర్ సర్వే ఈజీగా చేయొచ్చు సార్ అని చెప్పాను. సో ఇది వేరే సైటు, ఈ వేరే సైట్లో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా శ్రీ అనంత వెంకట మనకి ఎందుకంటే tirupati దేవస్థానం ఎంత ఫేమస్ అయిందో అలానే శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి ఈ vykuntagiri temple కూడా అంతే ఫేమస్ అవ్వాలని. ఎందుకంటే ఇది చాలా ఫ్యూచర్ ఉందండి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న గ్రీనరీ ఇదంతా చాలా ఆహ్లాదంగా మనసుకి చాలా పీస్ఫుల్ గా ఉంది. సో డెఫినెట్ గా ఇది కూడా మన tirupati అంత ఫేమస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ కూడా మీ అందరూ కోరుకుంటారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఎనీవే ఇక్కడ గ్రౌండ్ వాటర్ సర్వే అయితే మనం కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ టైం మాత్రం temple కి వెళ్ళేటప్పుడు అక్కడ గ్రౌండ్ వాటర్ సర్వే చేసి ఖచ్చితంగా అక్కడ మీ temple మళ్ళీ మొత్తాన్ని నేను చూపిస్తానండి. సో ఇప్పుడు మీరు స్టార్టింగ్ లో చూస్తున్న వీడియో మనకి విజయ్ కుమార్ గారి దగ్గర నేను పాత వీడియో చేసి మీకు చూపించడం జరుగుతుంది. అలానే ఈ temple గురించి ఫుల్ వీడియో మీరు చూడాలంటే కిరణ్ తుమ్మల అని ఒక యూట్యూబర్ ఉన్నారండి, బ్రదర్. మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటారు హైవేస్ గురించి, వాటి గురించి. నేను ఆయన ఛానల్లోనే ఈ వీడియో చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. సో మీరు కూడా Kiran Tummala YouTube channel open చేసి ఈ temple గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. అలానే మన ఛానల్ కూడా మీ అందరూ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏదో గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తూ నాకు ఇష్టమైన ఈ ప్యాషన్ నేను కంటిన్యూ చేస్తున్నానండి. సో మీ అందరూ సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలానే శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి temple మన తిరుమల దేవస్థానం లాగా మంచి ఫేమస్ అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you, bye.